Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి మనము నిఫ్టీ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. నిఫ్టీ గురించి అనాలిసిస్ అయిన తర్వాత మనము ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే నిఫ్టీ ఫస్ట్ మనం చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను ఒక యాంగులర్ ట్రెండ్ లైన్ని డ్రా చేసేసినాను. ఇది అప్ సైడ్లో, అదేవిధంగా డౌన్ సైడ్లో ఇక్కడ ఒక యాంగులర్ ట్రెండ్ లైన్ మనం డ్రా చేసేసినాం ఫ్రెండ్స్. యాంగులర్ ఎందుకు అంటున్నాము అంటే ఏదైతే ఈ విధంగా ఉండే ట్రెండ్ లైన్ని మనము యాంగులర్ ట్రెండ్ లైన్ అంటాము ఫ్రెండ్స్. ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీకు తెలియకుంటే తెలుసుకోండి ఫ్రెండ్స్. అయితే యాంగులర్ ట్రెండ్ లైన్ని మనం డ్రా చేసేసినాము. అయితే ఈ ట్రెండ్ లైన్ని ఇక్కడ ఎన్నిసార్లు సపోర్ట్ తీసుకుందో చూడండి రెసిస్టెన్స్గా. ఇక్కడ ఫస్ట్ హై అయిన తర్వాత సెకండ్ టైం కూడా ఇక్కడ ఒక మంచి మోరుబోజు క్యాండల్ ఏర్పడింది, కానీ ఈ ట్రెండ్ లైన్ కంటే పైకి పోలేదు. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక మంచి న్యూట్రల్ క్యాండల్ ఏర్పడింది, ఈ క్యాండల్ కూడా ఈ ట్రెండ్ లైన్ కంటే పైకి వెళ్ళలేదు. కాబట్టి ఇక్కడ డౌన్ సైడ్లో కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మంచి సపోర్ట్ తీసుకున్న లైన్ని ఇక్కడ ఎన్ని వీక్లు ఉన్నాయో మీరు ఒకసారి గమనించండి. ఇది ఒక వీక్, 1, 2, 3, 4, 5, ఆల్మోస్ట్గా అంటే 2-3 మంత్స్ నుంచి ఈ రేంజ్లోనే నిఫ్టీ తిరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. అయితే మీరు కూడా ఈ విధంగా అనాలిసిస్ చేస్తూ ఉండండి, ట్రెండ్ లైన్లు డ్రా చేస్తూ ఉండండి. ఎప్పుడైతే మీరు ట్రెండ్ లైన్లు ఈ విధంగా డ్రా చేస్తూ ఉంటారో మీకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఎక్కడెక్కడ డ్రా చేసినానో చూడండి, ఆ విధంగా మార్కెట్ సపోర్ట్ తీసుకుందో లేదో అది కూడా మీరు గమనించవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు నిఫ్టీలో ఒక మంచి రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ఆ రెసిస్టెన్స్ ఎంతనంటే ఆల్మోస్ట్గా 25,000 ఒక రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ఈ 25,000 దీనికంటే ఎక్కువగా పైన క్లోజింగ్ ఇస్తే మార్కెట్ పైన 25,500 వరకు నిఫ్టీ వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే డౌన్ సైడ్లో ఇదే విధంగా మనకు 24,500 ఇది ఒక స్ట్రాంగ్ సపోర్ట్గా పనిచేస్తుంది. ఈ సపోర్ట్ని కూడా బ్రేక్ డౌన్ ఇచ్చేస్తే మాత్రం 24,000 నెక్స్ట్ సపోర్ట్ అవుతుంది. ఇది సైకాలజీ బేస్ పరంగా ఒక రౌండ్ ఫిగర్ సపోర్ట్ అవుతుంది. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా మనం ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ ఒక్క నిమిషం. అయితే ఆ స్టాక్ అనాలిసిస్ చేయకముందు మనము ఈ నిఫ్టీని డైలీ క్యాండల్లో కూడా ఒకసారి అనాలిసిస్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, డైలీ క్యాండల్లో కూడా మీరు చూస్తే చూడండి, ఇక్కడ కరెక్ట్గా మనము ఏ విధంగా అయితే ఈ ట్రెండ్ లైన్ డ్రా చేసినామో ఇక్కడ ఒక సపోర్ట్ తీసుకున్నది, ఇక్కడ ఒకసారి, ఇక్కడ ఒకసారి, ఇక్కడ ఒకసారి. అయితే ఇక్కడ కిందికి వచ్చేసింది కానీ ఇటు నుంచి పైకి పోయింది. అయితే ఇది కూడా ఒక సపోర్ట్గా మనం భావిద్దాం ఫ్రెండ్స్. అంటే ఆల్మోస్ట్గా 1 2 3 4 5 మనం వీక్లీ క్యాండల్స్లో కౌంట్ చేసినట్టుగానే డైలీ క్యాండల్లో యాజ్ it ఈజ్గా సపోర్ట్ తీసుకున్నది ఫ్రెండ్స్. ఇది విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పైన ఒకసారి మనం డ్రా చేసుకున్న ఈ ట్రెండ్ లైన్ని చూస్తే ఇక్కడ బ్రేక్అవుట్ ఇవ్వడానికి ప్రయత్నం చేసింది, కానీ దాని తర్వాత ఈ గ్రీన్ క్యాండల్ న్యూట్రల్ క్యాండల్ ఏర్పడిన తర్వాత సెకండ్ క్యాండల్ రెడ్ ఏదైతే ఏర్పడిందో అది కంప్లీట్గా engulfing candle, bearish engulfing candle ఏర్పడింది ఫ్రెండ్స్. ఆ బేరిష్ యాంగిల్ఫిన్ క్యాండల్ ఏర్పడిన తర్వాత కంటిన్యూగా డౌన్ సైడ్లో వచ్చి కరెక్ట్గా ఈ ట్రెండ్ లైన్ని సపోర్ట్ తీసుకొని అటు నుంచి పైకి జంప్ అయ్యింది. కానీ ఆ జంప్ ఎక్కువ పైకి పోలేదు ఫ్రెండ్స్. అటు నుంచి మళ్ళీ కిందికి వచ్చి కరెక్ట్గా ఇదే ట్రెండ్ లైన్ ఇక్కడ సపోర్ట్ తీసుకొని అటు నుంచి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఈ హై ఏదైతే ఉండేనో ఈ హైని బ్రేక్అవుట్ ఇచ్చేసింది. కానీ మనము ఈ బ్లూ లైన్ ట్రెండ్ లైన్ ఏదైతే డ్రా చేసినామో ఈ లైన్ కంటే పైకి వెళ్ళలేదు. అదేవిధంగా కంప్లీట్గా అటు నుంచి మళ్ళీ కిందికి రానికి ప్రయత్నం చేసింది, కానీ కంప్లీట్గా ఈ లైన్కు టచ్ చేయకుండా ఇటు నుంచి సపోర్ట్ తీసుకొని అటు నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి పైకి వెళ్ళింది. అయితే ఇప్పుడు మనకు ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ కనిపిస్తుంది, అది 25,000. ఓకే, ఈ 25,000ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇచ్చేస్తుందో అప్పుడు మనకు ఒక మంచి కొత్త హై వచ్చేలా కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇక్కడున్న హై ఏంటదంటే రెసిస్టెన్స్ 25,350. ఓకే, ఇది చాలా మోస్ట్లీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా మనకు ఇక్కడ వచ్చే ఇది ఎంతనంటే 25,700. ఓకే, అయితే ఈ హైని కూడా ఈజీలీ క్రాస్ చేయవచ్చు, ఎందుకంటే చాలా ఈ జోన్లో చాలాసార్లు స్ట్రగుల్ చేసేసింది. ఈ స్ట్రగుల్ కంప్లీట్గా ఇక్కడ బ్రేక్ అవుతుంది. దాని తర్వాత అటు నుంచి లైఫ్ టైం హైకి దగ్గరగా వెళుతుంది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాము. ఆ స్టాక్ పేరు గ్రాన్యువల్స్ ఇండియా. ఓకే, ఈ గ్రాన్యువల్స్ ఇండియాని మనము డైలీ క్యాండల్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే మనము వీక్లీ క్యాండల్స్లో ఒకసారి అనాలిసిస్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వీక్లీ క్యాండల్లో చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది మనము ఈ స్టాక్ని ఎందుకు తీసుకుంటున్నాం అనేది. కంప్లీట్గా చూడండి, ఇటు నుంచి ఈ స్టాక్ ఏ విధంగా పైకి వెళ్ళిందో చూడండి. ఈ విధంగా కంప్లీట్ పైకి వెళ్ళిన తర్వాత ఈ స్పాట్గా ఇక్కడ కంప్లీట్గా ఈ విధంగా ఐఫెల్ టవర్లా వెళ్ళిపోయింది. దాని తర్వాత ఇటు నుంచి టాప్ అయ్యి కంప్లీట్గా 2 వీక్స్లోనే ఆల్మోస్ట్గా ప్రాఫిట్ వెళ్ళిపోయింది. దాని తర్వాత ఇక్కడ కొన్ని రోజులు ఒక సైడ్ వేస్గా వెళ్ళి ఈ సైడ్ వేస్ జోన్ ఏదైతే ఉందో దీనికి కూడా బ్రేక్ డౌన్ ఇచ్చేసింది. దాని తర్వాత ఇక్కడ ఒక లైఫ్ అంటే లో ఏర్పడి అటు నుంచి పైకి వెళ్ళింది. సేమ్ టు సేమ్ మనం నిఫ్టీలో ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసినామో యాజ్ it ఈజ్గా ఈ ప్యాటర్న్ కూడా అలాగే ఏర్పడింది. కానీ దీంట్లో ఒక వేరే ప్యాటర్న్ కూడా ఏర్పడింది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా మీకు ఒకసారి డ్రా చేస్తాను చూడండి. ఓకే, ఇక్కడ ఏ ప్యాటర్న్ ఏర్పడిందో చూడండి. అయితే ఈ ప్యాటర్న్ని మనము యాక్చువల్లీ డబ్ల్యూ ప్యాటర్న్ అంటాము. చూడండి ఫ్రెండ్స్, డబ్ల్యూ ప్యాటర్న్. ఈ డబ్ల్యూ ప్యాటర్న్ని ఈ విధంగా ఇక్కడ మనం హై ఇక్కడ ఏదైతే ఉంటుందో అదే విధంగా ఇక్కడున్న పాయింట్ని మనము కంప్లీట్గా ఈ విధంగా ఉన్న పాయింట్ని మనము నెక్ లైన్ అంటాము. అయితే ఈ నెక్ లైన్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత చూడండి ఏ విధంగా పైకి వెళ్ళిపోయిందో. ఇంకోటి, బ్రేక్అవుట్ ఇవ్వకముందు ఈ డబ్ల్యూ ప్యాటర్న్ని మనకు బ్రేక్అవుట్ ఇవ్వకముందు ఒక విషయం అంటే ఒక మంచి ప్యాటర్న్ ఏర్పడింది. ఆ ప్యాటర్న్ని కూడా మీకు చెప్తాను చూడండి. ఈ ప్యాటర్న్ పేరు మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి డన్ అని. ఓకే, అయితే ఫస్ట్ ఏం చేసిందంటే ఇక్కడ నేను ఏదైతే ఈ ట్రెండ్ లైన్ డ్రా చేసినానో ఇక్కడ ఈ చిన్నగా గ్రీన్ క్యాండల్ ఏర్పడింది. ఈ గ్రీన్ క్యాండల్ పైకి వెళ్ళింది ఫ్రెండ్స్, కానీ క్లోజ్ అనేది ఇవ్వలేదు. అది మనకు ఒక చిన్న నార్మల్ ఈ విధంగా ఒక క్యాండల్ ఏర్పడింది. ఈ క్యాండల్ని మనము న్యూట్రల్ క్యాండల్ అంటాము. ఓకే, ఈ న్యూట్రల్ క్యాండల్ ఏర్పడిన తర్వాత నెక్స్ట్ క్యాండల్ ఏదైతే ఏర్పడిందో ఆ క్యాండల్ కంప్లీట్గా ఈ విధంగా బేరిష్ క్యాండల్ ఏర్పడింది. దీనికి మనము ఈ క్యాండల్ని కంప్లీట్గా యాంగల్ఫ్ చేసుకున్నది. అయితే ఈ క్యాండల్స్ ఏం చేసిందంటే ఇక్కడ కంప్లీట్గా కింది నుంచి ఈ విధంగా బై చేసుకునే వాళ్ళని ఒక షాక్ ఇచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ కిందికి వెళ్తుందని ఒక సిగ్నల్ ఇచ్చింది. కానీ అదే నెక్స్ట్ క్యాండల్ ఏమయ్యిందంటే కంప్లీట్గా ఒక బులిష్ మారుబోజు క్యాండల్ ఏర్పడింది. అంటే ఇక్కడ ఎవరైతే ఎగ్జిట్ అయిపోయినరో వాళ్ళకి మళ్ళీ ఇక్కడ బై చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ వచ్చేసింది. కాబట్టి ఇక్కడ మీరు కూడా చూస్తే చూడండి ఏ విధంగా ఈ క్యాండల్ ఏర్పడిందో చూడండి. ఈ ప్యాటర్న్ని షేక్అవుట్, బ్రేక్అవుట్ బిఫోర్ షేక్అవుట్ ఈ విధంగా మనము కూడా అనవచ్చు. అయితే ఈ షేక్అవుట్ ఇచ్చిన తర్వాత బ్రేక్అవుట్ ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇస్తే ఇప్పుడు ఆల్మోస్ట్గా మనకు బై చేసుకునే రేంజ్ ఎంతనంటే గ్రాన్యువల్స్ ఇండియాలో ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ నుంచి 557 నుంచి ఆల్మోస్ట్గా డౌన్ సైడ్లో వస్తే మాత్రము 520 వరకు ఈ స్టాక్లో మనము కొనుగోలు చేసుకోవచ్చు. ఇది నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు గమనించండి. మీకు టిప్ ఇవ్వటం లేదు, బై చేసుకోండి కూడా అనటం లేదు ఫ్రెండ్స్. నేను ప్యూర్లీ ఎడ్యుకేషన్ పరంగా నేను వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను, అంతేకాని మీరు దీనికి ఏదో వేరే రకంగా మీరు భావించకండి.
ఇది నా విజ్ఞప్తి. ఓకే, అయితే చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా మనం బై చేసుకునే రేంజ్ ఈ రేంజ్లో వస్తుంది. ఇది నా అనాలిసిస్ పరంగా మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ క్యాండల్స్, ఈ మోరుబోజు క్యాండల్ ఏదైతే ఏర్పడిందో ఈ క్యాండల్స్లోని నేను స్టాప్ లాస్గా భావిస్తాను. ఆల్మోస్ట్గా స్టాప్ లాస్ ఎంతనంటే 513 ఇది ఒక స్టాప్ లాస్ ఉంది. దీనికంటే బిలో కిందికి వెళ్ళిపోతే, అంటే 513 బిలో వెళ్ళిపోతే నేను ఎగ్జిట్ అయిపోతాను. ఇది వీక్లీ క్యాండల్ బేసిస్ పరంగా ఫ్రెండ్స్. ఓకే, కాబట్టి ఈ క్యాండల్స్ పైన ఎప్పటి వరకు ఉంటే ఆ రేంజ్ వరకు నేను కొనుగోలు చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాను. అయితే టార్గెట్ ఎంత అవుతుంది? టార్గెట్ అనేది ఫస్ట్ ఇక్కడ ఇది రెసిస్టెన్స్ ఏదైతే ఏర్పడిందో ఈ రెసిస్టెన్స్ ఫస్ట్ టార్గెట్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ టాప్లో ఆల్మోస్ట్గా సెకండ్ రెసిస్టెన్స్ ఉంది. అంటే మీకు టార్గెట్ రూపంలో పాయింట్స్ రూపంలో చెప్తాను చూడండి. నేను ఆల్రెడీ ఈ హరిజంటల్ లైన్ ఏదైతే డ్రా చేసినానో ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది 627. దాని తర్వాత ఇక్కడ లైఫ్ టైం హైలో ఏదైతే ఉందో ఇది సెకండ్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అది ఎంత? 720. ఇది చాలా మంచి టార్గెట్స్ ఫ్రెండ్స్. ఇది తక్కువ సమయంలో వచ్చేలా కనిపిస్తుంది. అయితే మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు కూడా ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.